హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మేము వెళ్ళిన ప్రతి ఒక్క పుణ్యక్షేత్రం దగ్గర ఆ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత తెలుసుకోవడానికి ప్రతి చోట నేను పుస్తకాలు అయితే తీసుకుంటూ ఉంటాము. సో వాటి కలెక్షన్ ఇవన్నీ కూడా చెప్పాలంటే, సో చూస్తున్నారు కదా, అన్నవర క్షేత్రం, అహోబిల క్షేత్రం. అన్నిటికంటే ముందు నేను ఫస్ట్ ఒక బుక్ పెట్టాను కదా, చూడండి ఆరెంజ్ కలర్లో ఉంది. సో అక్కడ ప్లేస్ వచ్చేసి ఒక విశిష్టత ఉంది. ఏంటంటే శివపార్వతులు ఇద్దరూ కూడా మనకి ఒకే దగ్గర కనిపిస్తారు. ఎక్కడ చూసినా అమ్మ అయ్యవారు ఇద్దరు మనకి వేరువేరుగానే ఉంటారు. కానీ ఈ క్షేత్రంలో మాత్రం ఘంటసాల క్షేత్రం, అక్కడ మాత్రం ఇద్దరు ఒకే పీఠం మీద ఉంటారు. అదే అక్కడ గొప్పతనం. సో ఇలా ప్రతి ఒక్క చోట ఒక గొప్పతనం అయితే ఉంటుంది. ఎక్కువ మీరు చూస్తే గమనిస్తున్నారో లేదో, ఎక్కువ అన్నీ మా ఇంట్లో ఎక్కువ శివయ్య పుస్తకాలే ఉంటాయి. ఎక్కువ మేము ఆయననే దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. అండ్ ఆయనే మాకు ఎక్కువ ఇష్టం అని చెప్పాలి. సో ఈ బుక్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే, మీరందరూ అనుకోవచ్చు ఇంటర్నెట్ వచ్చేస్తుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ మనకి నెట్లో వస్తుంది కదా, మరి బుక్స్ కొనడం ఎందుకు అని. సో నెట్లో మనం కంప్లీట్గా ప్రతి ఇన్ఫర్మేషన్ వస్తుందో లేదో నాకు తెలీదు, కానీ ఈ పుస్తకాలు కొనడం వల్ల మనం ఇంటికి వచ్చిన తర్వాత బుక్ చదువుకున్న తర్వాత అనిపిస్తుంది, అరే ఒక ప్లేస్ మర్చిపోయాము, దగ్గరలో ఇంకో ప్లేస్ ఉందంట, ఈ విశిష్టత మనకు తెలియక వచ్చేసాము, మళ్ళీ తప్పకుండా వెళ్ళి చూడాలి అని. సో అలా అయితే మేము ఎన్నోసార్లు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వేరే ప్లే ఆ ప్లేసెస్కి వెళ్ళి మళ్ళీ అవి చూడడం జరిగింది. అలాగే శ్రీశైలం గురించి చెప్పాలంటే చాలా ఉన్నదండి, ఒక్కటని చెప్పలేము. అక్కడ అయితే మనం ఎంత చూసినా ఇంకా మిగిలే ఉంటుందని చెప్పాలి. సో అలా మేము ప్రతిసారి శ్రీశైలం వెళ్ళడం జరుగుతుంది. ఎందుకో తెలీదు, మాకు అక్కడ చాలా మనశ్శాంతిగా కూడా అనిపిస్తుంది. అరుణాచలం ఈ ప్లేస్ కూడా మాకు చాలా ఇష్టం అని చెప్పచ్చు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మా దగ్గర ఉండే బుక్స్ కలెక్షన్సే. తిమ్మాంబ మర్రిమాను ఒక ప్లేస్ మనకి దగ్గరగా బెంగళూరు దగ్గర అనిపిస్తుంది. పుట్టపర్తి నుంచి వెళ్ళాం మేము. అండ్ ఆ ప్లేస్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ బుక్స్ అన్నీ కూడా అక్కడ మేము వెళ్ళిన ప్రతి చోట తీసుకున్న కలెక్షన్సే. అండ్ ఇలా బుక్స్ మనం ఉంచుకోవడం వల్ల పిల్లలకు కూడా మనం దగ్గరగా ఉండి చూపిస్తూ మన స్థల పురాణం, మన హిస్టరీ ప్లేసెస్ గొప్పతనం అవన్నీ కూడా మనం చూపించుతూ చదివించవచ్చు, చెప్పచ్చు. అండ్ స్లోగా వాళ్ళకు కూడా బుక్స్ చదవడం అలవాటు చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్లో మనకే హిస్టరీ చాలా మందికి మనం పూర్తిగా తెలీదు. ఇంకా వాళ్ళకి నేర్పడం అంటే, మనం నేర్పించడం అంటే అది చాలా కష్టమైన పని అని చెప్పాలి. సో దయచేసి ఇలా పుస్తకాలన్నా తీసుకుంటూ ఉంటే మనం తెలియకపోయినా తెలుసుకుని అన్నా పిల్లలకి చెప్పచ్చు. అలాగే వాళ్ళకు కూడా వాటిని చదవడం అలవాటు చేయొచ్చు. అది ఒక మంచి హ్యాబిట్ కదా. ఎందుకంటే పిల్లలు టీవీ, ఫోన్, ఇంటర్నెట్, గేమ్స్ వీటికే అడిక్ట్ అయిపోతున్నారు. మనకి హిస్టరీ చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇంట్లో పెద్దవారు ఎవరన్నా ఉంటే వాళ్ళు చెప్పడమే తప్పించి మనకు కూడా ఏం తెలియని సిట్యుయేషన్లో మనం ఉండిపోయాం ఇప్పుడు. సో దయచేసి పిల్లలకి అన్నీ మన గొప్పతనం తెలిసేలా చూడండి. ఓకేనా? Thank you. Video నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.